సీతారామపురం మండలం పబ్బులేటిపల్లి మోడల్ ప్రైమరీ పాఠశాలలో ఆ పాఠశాల ఉపాధ్యాయుడు అన్నంగి ప్రసాద్ తన సొంత నిధులు వెచ్చించి 66 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, క్రయాన్స్, ఐడి కార్డులను ఎంఈఓ మస్తాన్ వలి, ఎంఈఓ 2 ప్రవీణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మస్తాన్ వలి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు అందిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని క్రమశిక్షణతో ఉన్నతమైన లక్ష్యాలతో చదువుతో పాటు ఆటపాటల్లో రాణిస్తూ ఉత్తమ పౌరులుగా ఎదగాలని, తల్లిదండ్రులకు, పాఠశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కోసం ఎలాంటి సహకారమైనా అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆదినారాయణ, పాఠశాల చైర్మన్ మద్దినేని రత్తయ్య, ప్రధాన ఉపాధ్యాయులు ఖాదర్ బాషా, ఉపాధ్యాయులు మహేష్, సువర్ణ, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడానికి వచ్చిన మన మండల విద్యాశాఖాధికారి మస్తాన్ వలి సార్ గారికి మన ఎన్ని నమస్కారాలు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ పాఠశాల
100% మీది హాజరు ఉంటుందని చెప్పేసి సార్ వాళ్ళు చెప్పారు మీకు. Congratulations to all of you. ఇలాగే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు
ఎక్కడెక్కడో ఉండే పిల్లలందరినీ ఆయన సొంత బాధ్యతగా తీసుకుని పేరెంట్స్ ప్రత్యేకంగా స్పెషల్గా కలిసి ఆయన ఏం మాట్లాడిండో ఏమో మాకైతే తెలియదు.
అని మేము అనుకుంటున్నాము. మీరు ఏం కూడా కొనాల్సినటువంటి పని లేదు. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా మేము కల్పిస్తాము. మీకు చదివిస్తున్నాము. మీ పాఠశాల మీ పిల్లల్ని మన బడికి
ఉత్సాహంగా ఉరకలేస్తూ అన్ని ఆటలు ఆడారు, పాడారు, మంచిగా.
ఫస్ట్ ఇక్కడ మోడల్ ప్రైమరీ పాఠశాల ఇక్కడ ఏర్పాటు కావడానికి రావడానికి ముఖ్యమైన కారణం మా ఎంఈఓ సారు. ఆయనకు ప్రత్యేకంగా
సీతారాంపురం తెలుసా మీకు? అక్కడ ఒక పెద్ద స్కూల్ ఉంది, హై స్కూల్. ఆ స్కూల్ హెచ్ఎం మేడం నేను. అదేవిధంగా ఎంఈ
అని చెప్పేసి చిన్నాగంపల్లి అర్జునవాడ స్కూల్కి పంపడం జరిగింది. ఆ స్కూల్లో పిల్లలు క్లబ్ చేయాలనే ఉద్దేశంతో సార్ సలహా మేరకు.
మంచి స్టాఫ్ దొరకడం నా అదృష్టం. కాబట్టి ఇంక నాకు ఇంతకంటే నా జీవితంలో నాకు 11 ఏళ్ళ సర్వీస్ ఉంది, ఇంతకంటే అదృష్టం నాకు రాదనుకున్నా ఈ అదృష్టాన్ని ఉపయోగించుకోవాలనుకున్నా, అది మెయిన్. కాబట్టి మీరు బాగా చదువుకోవాలి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఏ డౌట్లు ఉన్నా కానీ సబ్జెక్టుకి సంబంధించి మమ్మల్ని అడగాలి. ఇంకా కాన్వెంట్కి పోయేటటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి. చెప్పి వాళ్ళని ఒప్పించి మన పాఠశాలకు తీసుకొని వచ్చేదానికి ప్రయత్నం చేయండి. చదువు చెప్పే బాధ్యత మాది. పాఠశాల.
వీటిని కూడా ఉపయోగించుకొని చక్కగా చదువుకోవాలి. ఎవరు కూడా ఒక్క స్టూడెంట్ అన్న డల్గా ఉన్నట్టు నేను గమనించలేదు సార్. ఈ పాఠశాల ఉపాధ్యాయులందరికీ నా అభినందనలు. అదే.
పిల్లలందరికీ అక్షరాభినందనలు. ఇవాళ నా వయసు 60 సంవత్సరాలు, కానీ నన్ను 20లోకి దించేశారు మీరు పిల్లలు. ఇవాళ మీతో కలిసి ఆడాను, పాడాను. ఆ ఆట పాటల్లో కూడా మీ విద్యా స్థాయిని నేను పరిశీలించాను. మీతో ఆడిందే అందుకు నేను. మీ సారు క్లాసుల్లో చెప్తూ ఉంటారు, నేను బయట మీతో ఆట ఆడిస్తూ మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ని కూడా నేను టెస్ట్ చేయడం జరిగింది. పిల్లలు చాలా హుషారుగా, ఏ వ్యక్తికైనా కూడా తనకు తెలియని దాని గురించి ఎప్పుడైతే అడిగి తెలుసుకోవడం, ప్రశ్నించడం అనేది ప్రతి విద్యార్థి ప్రాథమిక విద్యాభ్యాసం నుంచే నేర్చుకోవాలని మేము పదే పదే చెప్తూ ఉంటాం. అది ఈ పిల్లల్లో ఇవాళ మేము స్పష్టంగా గమనించడం జరిగింది. మీ అందరికీ అభినందనలు. ఒకసారి మీరే చెప్ప పాఠశాలని నేను మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడానికైతే కొంచెం ఇబ్బందులు పడింది వాస్తవమే. స్ట్రెంత్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. సర్పంచ్ గారు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పాఠశాలని ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే బడి అనేది, గుడి అనేది, ఈ రెండు కూడా ఒక గ్రామానికి గౌరవాన్ని తెచ్చిపెడతాయి, మనుషులకి విజ్ఞానాన్ని పెంచుతాయి, ఒక నడవడిక నేర్పుతాయి, మంచి విధానాన్ని అందరికీ అందిస్తాయి ఇవి రెండు కూడా. ఈ రెండింటి గురించి కూడా గ్రామస్తులు శ్రద్ధ తీసుకొని సహకారం అందిస్తూ డెవలప్మెంట్ కోసం ఆలోచన చేస్తున్నారు. మరొకసారి మీ అందరికీ కూడా నేను మండల విద్యాశాఖ తరఫున అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఉపాధ్యాయ బృందం ఫ్రెండ్స్ ఉన్నారు అంటే అందరూ ఒక మంచి రకమైన ఉపాధ్యాయులు, పిల్లల్ని భవిష్యత్తులోని ఒక మంచి స్థాయిలో ఊహించుకునేటువంటి ఉపాధ్యాయులు ఒకేసారి ఈ స్కూల్లో ఉండడం అనేది స్కూల్కి కూడా ఒకసారి కలిసి వచ్చినటువంటి అదృష్టం. విద్యార్థి సంఖ్యను మనం పెంచుకోవాలి. మామూలుగా అయితే 75 మంది ఉండాల. సమయానంతరం రీడింగ్ అవర్ నిర్వహించేటువంటి పాఠశాల పబ్బులేటిపల్లి పాఠశాల. నేను ఇక్కడ బాహాటంగా మండలం తరఫున ప్రకటిస్తున్నాను. ఈ రీడింగ్ అవర్స్ అనేది వాతావరణాన్ని బట్టి, వాతావరణం అనుకూలిస్తే పెట్టండి, వాతావరణం కొంచెం ప్రతికూలిస్తే ఖచ్చితంగా బిడ్డల్ని ఇబ్బందులు కాబట్టి ఇంటికి మనం పంపిద్దాం. చదివించండి పిల్లల చేత. చదివించేటువంటి క్రమంలో మౌన పఠనం కానివ్వకుండా చిన్నపిల్లలు కాబట్టి ప్రకాశ పఠనం గట్టిగానే కొంచెం పక్క పిల్లవాడికి ఇబ్బంది లేకుండా దూర దూరం కూర్చోబెట్టి చదివిస్తే స్వయంగా చదివేటప్పుడు వాళ్ళల్లో ఉండేటువంటి అక్షర దోషాలు కూడా బయటకు వస్తుంటాయి. పిల్లవాడు స్వయంగా కరెక్షన్ చేసుకుంటాడు. పిల్లవాడు కరెక్షన్ చేసుకునేటువంటి క్రమంలో ఉపాధ్యాయుల పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి మనం దాన్ని సరిదిద్దుకునేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లలు మీరు జిజ్ఞాసను ఇంకొంచెం రగిలించండి. తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేది ఆ కుతూహలం అనేది ఏదైతే ఉందో దాన్ని మనం పెంచాలి. టీచర్లే కాదు, ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు కాబట్టి గ్రామంలో మన పెద్దవాళ్ళకు కూడా చెప్పండి. ఇంటి దగ్గర పిల్లలు కూడా ఏం చదువుతున్నారు, ఏం వస్తుంది, ఏమి రాలేదు.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 5000 రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ 1399. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. మూడు ఫ్యాన్సీ షర్ట్స్ 600. షర్ట్ ప్లస్ ప్యాంట్ bit 199 రూపాయలు మాత్రమే. మూడు దోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ 999. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ 750 రూపాయలు. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం. మా రేటే separate. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.